దేవాని మిథునాన్ని దగ్గర చేయడం కోసం, అంటే ఒక్కటి చేయడం కోసం, వాళ్ళిద్దరి మధ్యన అచ్చట ముచ్చట తీర్చడం కోసం శారదమ్మ అదిరిపోయే ప్లాన్ అయితే వేసింది. భాను ఆటోలో దేవాని ఇంటికి తీసుకొచ్చిన మిథున, ఈ భాను ఏమో వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉంటే చూడలేక నా రాజాని నేను లోపలికి తీసుకొని వెళ్తాను అంటే కోపంతో శారదమ్మ ఒక మాట అంటుంది. భాను నువ్వు పెళ్లి కావాల్సిన అమ్మాయివి, మిథున వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, మిథున తీసుకుని వెళ్తుందిలే, నువ్వు ఇంటికి వెళ్ళు అని కసురుగా చెప్తుంది. ఇదేంటి అత్త ఇలా మాట్లాడుతుంది, మిథునని చిన్న కోడలకు ఒప్పేసుకుందా ఏంటి అని కోపంగా వెళ్ళిపోతుందనమాట. అయితే మరుసటి రోజు దేవాకి ఫుల్గా తాగింది మొత్తం దిగిపోతుంది. స్నానానికి వెళ్తూ ఉంటాడు. మిథున కూడా స్నానానికి వెళ్తూ ఉంటుందన్నమాట. దేవా ఏంటి నువ్వు స్నానంకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి, ఓహో గుడికి వెళ్ళి ప్రసాదం అడుక్కు తినాలా అన్నట్టు చాలా ఎటకారంగా మాట్లాడతాడనమాట. అయితే మిథున ఉండి అవును మరి నీలాగా బారుకు వెళ్ళి అడుక్కోలేను కదా, అందుకని గుడికి వెళ్ళి అడుక్కొని ప్రసాదం తింటానులే అనేది చెప్తూ ఉంటే, ఏ నేను బారుకు వెళ్ళడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, అయినా రాత్రి జరిగింది నీకేం గుర్తులేదా, నేను తీసుకొచ్చి ఇంట్లో పడేసిన దాకా కూడా నీకు గతలేదన్నట్టు మిథున తిడుతుందనమాట. వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ ఫైట్ జరుగుతూ ఉంటుంది కదా. మిథునకి మనసులో ఎంత ప్రేమ ఉన్నా కూడా దేవ మీద కొంచెం కోపంగానే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళిద్దరూ అలా గొడవ పడడం చూసిన శారదమ్మ, వీళ్ళిద్దరు ఇలా గొడవ పడుతూ ఉన్నారు, వీళ్ళిద్దరిని దగ్గర చేయాలంటే ఏం చేయాలి, పూజారి గారికి చెప్తే దాంపత్య వ్రతం చేయించమన్నారు, ఇప్పుడు దాంపత్య వ్రతం చేయించడానికి ఆయన ఒప్పుకుంటారో లేదో అని సత్యమూర్తి దగ్గరికి వెళ్తుంది. చూస్తున్నారు కదండి, వాళ్ళిద్దరికీ ఏదైనా పూజ చేయిస్తే బాగుంటుందేమో అని అయితే చెప్తూ ఉంటే ఇంతలో భాను వస్తుంది. ఇక శారదమ్మ మాటలతో భానుకు పూర్తిగా అర్థమైపోతుంది, ఈవిడ ఒప్పేసుకుంది ఆ మిథునని చిన్న కోడలుగా, ఇక నా పోస్ట్ ఖాళీ, ఇంక నేను ఆశపడి కూడా వేస్ట్, ఇప్పటికే ఆశలు వదిలేసుకున్నాను అన్నట్టు చెప్తూ ఉంటుంది అనమాట. అయితే సత్యమూర్తి శారదమ్మ మాటలకు ఏం మాట్లాడుతున్నావు శారదా, నువ్వు దాంపత్య వ్రతం చేయించడం ఏంటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఎవరూ ఒప్పుకోలేదు, వీడా బలవంతంగా తాళి కట్టాడు, ఆ అమ్మాయి జీవితం నాశనం చేశాడని నేను బాధపడుతూ ఉంటే వాళ్ళిద్దరిని దగ్గర చేయాలి, దాంపత్య వ్రతం చేయించాలని నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎంత గొడవ అవుతుందో తెలుసా, ఇంకా మనమే ఏదో చేయించామని ఇప్పటికే లేనిపోని గొడవలు వస్తూ ఉన్నాయి, అవసరమా ఇవన్నీ అంటే, లేదండి ఖచ్చితంగా దేవా మనసు మార్చుకుంటే అమ్మాయి జీవితం కూడా బాగుంటుంది కదా, వాడు ఈ రౌడీజాలన్నీ వదిలేస్తారు కదా అన్నట్టు చెప్తుందనమాట. అయితే దేవాని మిథునని గుడికి వెళ్ళమని చెప్తుంది. సత్యమూర్తి శారద మాటల్ని అక్కడ మాత్రం అంగీకరించి ఈవిడికి ఎందుకు అర్థం కావడం లేదు, ఎక్కడికి దారితీస్తుంది ఏమో అంటూ కొంచెం బాధపడుతూ ఉంటాడు అనమాట. అయితే దేవా ఎందుకు ఇప్పుడు గుడికి, నేను రాను నాకు చాలా పని ఉంది అంటే మిథున మాత్రం నేను వస్తాను అత్తయ్య గారు అని చెప్తుంది. మిథునని దేవాని గుడికి తీసుకుని వెళ్ళి దాంపత్య వ్రతం చేయించాలనుకుంటుంది శారదమ్మ. సత్యమూర్తి కూడా సరే రండి నేను అక్కడ ఏర్పాట్లు చేయిస్తానని శారదమ్మ కోసం చెప్తాడనమాట. అయితే దేవా ఒప్పుకోడు. దేవాకి ఏంటంటే వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం, వాళ్ళ అమ్మ ఏం చెప్పినా కూడా చేయాలనుకుంటాడు, ఆమెని ఇబ్బంది పెట్టాలనుకోడు, ఆమెని బాధ పెట్టాలనుకోడు. సరే వస్తానులే అన్నట్టు చెప్తాడు. కానీ దాంపత్య వ్రతం గురించి అయితే ఆమె చెప్పదు.
ఇక నువ్వు రాకపోతే మీ నాన్న కోప్పడతాడు చూడు, అక్కడ అన్ని ఏర్పాట్లు చేయించున్నాడు అన్నట్టు చెప్తుందనమాట. వద్దులే, ఇప్పటికే ఆయన కోపం ఎక్కువైపోయింది నా మీద, పూజ వరకే కదా, పూజ అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతాను అన్నట్టు దేవా చెప్తాడు. సరే అన్నట్టు శారదమ్మ కూడా చెప్తుందనమాట. ఇక ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఆటోలో వస్తామంటారు. ఇంకా దేవ మిథునల్ని బైక్లో పంపిస్తారనమాట. అలా అయినా సరే వాళ్ళిద్దరు దగ్గర అవుతారు కదా అని. మొత్తం మీద శారదమ్మ అనుకున్నట్టుగా ఈ దాంపత్య వ్రతంతో దేవ మనసు మారి మిథునని భార్యగా అంగీకరించి తన మనసులో స్థానం ఇస్తాడా లేదా అన్నది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. రేపటి ఎపిసోడ్ అయితే అదిరిపోతుందని చెప్పవచ్చు.